నమస్కారం, mana news కు స్వాగతం. అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ట సందర్భంగా ధరంపురి గ్రామం శుభ్రం చేసిన సనాతన ధర్మ సేవా సమితి, ఛత్రపతి నవయువ సమితి. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల పరిధిలోని ధరంపురి గ్రామంలో సనాతన ధర్మ సేవా సమితి, ఛత్రపతి నవయువ సమితి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ట సందర్భంగా గ్రామం మొత్తం శుభ్రం చేయడం జరిగిందని, సోమవారం నాడు ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు శ్రీరామచంద్రమూర్తి చిత్రపటం ఊరేగింపు శోభయాత్ర, 11 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు భజన కార్యక్రమం, మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు శ్రీరాముల చిత్రపటానికి పూల వర్షం, అనంతరం 1 గంటకు అన్నదాన మహాప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని సనాతన ధర్మ సేవా సమితి, ఛత్రపతి నవయువ సమితి గ్రామ పెద్దలు డుక్రే నందకిషోర్, తానాజీ, సందీప్, ఓట్కాల్ అరవింద్, వసురే మధుకర్, జ్ఞానేశ్వర్, కృష్ణ, అశోక్, విలాస్ తదితరులు పాల్గొన్నారు.
అయోధ్య శ్రీరామ మందిర మూర్తి ప్రాణ ప్రతిష్ట యొక్క భవ్య దివ్య కార్యక్రమాన్ని కూడా మా యువకులందరూ పెద్ద ఎత్తున జరుపుకోవడానికి అందరూ నిర్ణయించారు. రేపు పొద్దున మొత్తం గ్రామ వీధి వీధిన ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. आज धरमपुरी गावामध्ये सनातन धर्म सेवा समिती यांच्या आध्वर्याखाली उद्याच्या राम मंदिर या प्राण प्रतिष्ठाच्या निमित्तानं आज स्वच्छता अभियान राबविण्यात आलं आणि उद्या गावामध्ये गुलालाचा कार्यक्रम आहे, भजनाचा कार्यक्रम आहे आणि सर्वांना महाप्रसाद आहे. तरी हे सर्व कार्यक्रम सनातन धर्म सेवा समिती यांच्या आध्वर्याखाली होत आहे.
जय श्रीराम.
ఈరోజు ధరంపురి గ్రామంలో సనాతన ధర్మ సేవా సమితి ధరంపురి శాఖ యొక్క ఆధ్వర్యంలో గ్రామ స్వచ్ఛత అభియాన్ని, శ్రమదానాన్ని గ్రామ యువకులందరూ గ్రామంలోని వీధి వీధి అంతా ఊడ్చి ఈరోజు గ్రామ స్వచ్ఛత అభియాన్ చేయడం జరిగింది. మరియు రేపు అయోధ్య శ్రీరామ మందిర మూర్తి ప్రాణ ప్రతిష్ట యొక్క భవ్య దివ్య కార్యక్రమాన్ని కూడా మా యువకులందరూ పెద్ద ఎత్తున జరుపుకోవడానికి అందరూ నిర్ణయించారు. రేపు పొద్దున మొత్తం గ్రామ వీధి వీధిన ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. आज धरमपुरी गावामध्ये सनातन धर्म सेवा समिती यांच्या आध्वर्याखाली उद्याच्या राम मंदिर या प्राण प्रतिष्ठाच्या निमित्तानं आज स्वच्छता अभियान राबविण्यात आलं आणि उद्या गावामध्ये गुलालाचा कार्यक्रम आहे, भजनाचा कार्यक्रम आहे आणि सर्वांना महाप्रसाद आहे. तरी हे सर्व कार्यक्रम सनातन धर्म सेवा समिती यांच्या आध्वर्याखाली होत आहे.
जय श्रीराम.
ఈరోజు ధరంపురి గ్రామంలో సనాతన ధర్మ సేవా సమితి ధరంపురి శాఖ యొక్క ఆధ్వర్యంలో గ్రామ స్వచ్ఛత అభియాన్ని, శ్రమదానాన్ని గ్రామ యువకులందరూ గ్రామంలోని వీధి వీధి అంతా ఊడ్చి ఈరోజు గ్రామ స్వచ్ఛత అభియాన్ చేయడం జరిగింది. మరియు రేపు అయోధ్య శ్రీరామ మందిర మూర్తి ప్రాణ ప్రతిష్ట యొక్క భవ్య దివ్య కార్యక్రమాన్ని కూడా మా యువకులందరూ పెద్ద ఎత్తున జరుపుకోవడానికి అందరూ నిర్ణయించారు. రేపు పొద్దున మొత్తం గ్రామ వీధి వీధిన ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది.